హాయ్ అండి, చిన్న గుడ్లు కర్రీ కింద చేస్తున్నాను. ఆయిల్ వేసాను కొద్దిగా, ఉల్లిపాయలు ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకుని సన్నగా కట్ చేసినవి, పచ్చిమిర్చి ఒక మూడు కట్ చేశాను. ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగించుకుందాం. కరివేపాకు ఒక రెబ్బేసాను. ఉల్లిపాయలు కలర్ మారింది కదండి. ఈ చిన్న గు ఉన్నాయి కదండి గుడ్లు, అవి వేసి కలుపుకుందాం. ఇవి ఒక హాఫ్ కేజీ అండి. సాల్ట్ కొద్దిగా, కొద్దిగా పసుపు, బాగా కలుపుకొని మూత పెడదామండి. చూద్దామండి, కొంచెం కుక్ అయింది కదా. కర్రీకి తగినంత కారం వేసుకుందాం. కారం వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇవి చిన్న గుడ్లండి. కోల్డ్ షాప్ వాళ్ళని ఒకరోజు ముందే చెప్పామండి, ఒక హాఫ్ కేజీ ఉంటే తీశారు. కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపి మూత పెట్టేద్దామండి. ఒక ఐదు నిమిషాల తర్వాత బాగా కుక్ అయింది కదా. చికెన్ మసాలా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా వేసుకుందాం. చిన్న గుడ్ల కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.